నాలుగు బళ్ళు
నాలుగు 75.
ఎట్ట గుద్దులాడతారు?
లేదు బాబా, వద్దు, ఏం మనకి మాట మనకు వస్తుందా? యాది చిన్న అమ్మ నోడవా?
తీసుకురమ్మని అతను.
3.5 కాయలు. ఇస్తాం కానీ కాదు మంచి నువ్వేం సంత దొరుకుతున్నాడు.
ఎంత జత? ఎంత? 74. పళ్ళ పళ్ళ, రెండు పళ్ళ?
రెండు బళ్ళు.
రెండు పళ్ళు. ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరం జరిగి 74,000, 74,000కు మరి అమ్ముడైతే పోయి రెండు పళ్ళ కోడెలు మన ఎమ్మిగనూరు మార్కెట్లో.
75 అడిగిండ్రు.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. 74,000కి అమ్ముడు పోయినా మరి కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు 74,000కు. ఈ విధంగా ఉన్నాయి, చూస్తున్నారు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నాకు అర్థం లేదు మరి.